పేద దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు ఆరోగ్య కారణాలతో ఆసుపత్రుల్లో చేరి అత్యవసరంగా చికిత్సలు చేయించుకొని బంధువులతోనూ బయట అప్పులు చేసి ఆసుపత్రి బిల్లులు చెల్లించి అలాంటి కష్టకాలంలో మా దగ్గరికి వస్తే వాళ్లకు ఉడతా భక్తిగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కొంత ఆర్థిక సహకారం అందించడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వందలాది మందికి ఇట్లాంటి సహాయం చేశాం. మళ్ళా ఈ సంవత్సర కాలంలో దాదాపు కోటి రూపాయలు ఇలాంటి బాధితులకు సహాయం చేయడం జరిగింది. ఈ ఏడాదిలో కోటి రూపాయలు సహాయం ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే చేయగలిగినామంటే దానికి కారణం పేదలు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలనే మనసున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడమే. ఆయన ఆశీస్సులతో ఇలాంటి కష్టాల్లో ఉన్న రాయదుర్గం ప్రజలను, వాళ్ళ కుటుంబాలను మరింత ఎక్కువగా ఆదుకోవడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఈరోజు దాదాపు నలభై ఆరు మందికి ఇరవై నాలుగు లక్షల పైన మొత్తాలు చెక్కుల రూపంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చిన ఆర్థిక సహాయాన్ని వాళ్ళందరికీ అందజేయడం జరిగింది. ఇది చాలా సంతృప్తినిచ్చే కార్యక్రమం. కష్టాల్లో ఉండే కుటుంబానికి మనం ఎంతో కొంత చేదోడు వాదోడుగా నిలిస్తే ఆ కుటుంబం జీవితకాలం మనం చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుంటుంది. అట్లాంటి సహాయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా చేతుల మీదుగా అలాంటి కుటుంబాలకు అందిస్తున్నందుకు ఈ బాధితులు లేదా ఈ కష్టాల్లో ఉన్న ఈ నిరుపేద కుటుంబాల వాళ్ళ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము.